మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. ఈ సామెతను మనం తరచూ వింటుంటాం. అయితే ఉల్లిపాయలో ఉన్న సహజ ఔషధాలు, పోషకాల వల్ల ఇలా చెబుతుంటారు. వీటిలో అనేక ఔషధాలతో పాటు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. దీంతో పాటు ఆరోగ్యానికి మేలు చేసే ఖనిజాలు, సల్ఫర్ లాంటి ఎన్నో పోషకాలు దాగున్నాయి. అవన్నీ తెలియకపోయినా ఉల్లిని ప్రతి ఒక్కరూ ఆహారంలో ఉపయోగిస్తుంటారు. అయితే వేసవిలో ఉల్లిపాయ తినడం వల్ల అనేక సమస్యల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. Sulphur, fibre, potassium, calcium, vitamin B, C వంటి పోషకాలతో కూడిన ఉల్లిపాయ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. వేసవి కాలం ప్రారంభమైంది. ఎండలు దంచికొడుతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరగడంతో ప్రజలు వేడిని నివారించడానికి అనేక జాగ్రత్తలు తీసుకుంటుంటారు. వాస్తవానికి వేసవిలో వ్యాధుల ప్రమాదం పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో దీనిని నివారించడానికి ఎక్కువ పోషకాహారం అవసరం. ఇటువంటి పరిస్థితుల్లో వేసవిలో ప్రతిరోజు ఒక పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల అనేక సమస్యల నుండి బయటపడవచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. వేసవిలో ఉల్లిపాయలు తినడం మంచిది. ఉల్లిపాయ చల్లదనాన్ని అందిస్తుంది. ఇది వేసవిలో శరీరాన్ని లోపించి లోపలి నుంచి చల్లగా ఇది వేసవిలో శరీరాన్ని లోపల నుంచి చల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. వేసవి కాలంలో ఉల్లిపాయ తినడం వల్ల శరీర ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంటుంది, చెమట తగ్గుతుంది. అయితే వేసవిలో ఉల్లిపాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకోండి. వేసవిలో ఉల్లిపాయ ప్రయోజనాలు: హీట్ స్ట్రోక్ను నివారిస్తుంది. వేసవిలో ఉల్లిపాయలు తినడం వల్ల హీట్ స్ట్రోక్ను నివారించవచ్చు. వేసవి కాలంలో వేడి గాలుల ప్రమాదం పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో పచ్చి ఉల్లిపాయ శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తుంది. హీట్ స్ట్రోక్ నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. శరీరాన్ని చల్లబరుస్తుంది. ఉల్లిపాయ చల్లని స్వభావాన్ని కలిగి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో వేసవిలో దీన్ని తినడం వల్ల మీరు సహజంగా చల్లగా మారతారు. దీన్ని తినడం వల్ల మీరు రోజంతా తాజాగా ఉంటారు. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఉల్లిపాయలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. వేసవిలో కడుపు సమస్యలు పెరుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో దీన్ని తినడం వల్ల మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉల్లిపాయలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి ఉంటాయి. ఇవి శరీర రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. వేసవి కాలంలో వచ్చే వ్యాధులను నివారించడంలో ఉల్లి సహాయపడుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు.